హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ట్రెండ్స్ షాపింగ్ వచ్చినాం. maa thammudu and mardhal కోసం వెయిటింగ్ వస్తున్నారట వాళ్ళు. వాళ్ళు కూడా షాపింగ్ చేస్తామంటే కలిసి వెళ్దాం అనేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. షాపింగ్ అయితే వచ్చినాం. నాకైతే ఎక్కువ ట్రెండ్స్లోనే నచ్చుతాయి టాప్స్. క్లాత్ వైజ్ చాలా బాగుంటుంది ట్రెండ్స్లో అయితే. నేను ఎప్పుడు షాపింగ్ చేసినా ట్రెండ్స్లోనే చేస్తా. మీ కార్డు ఈరోజు ఖాళీ. ఏ కార్డ్స్ ఉన్నాయి మీ దగ్గర?
HDFC and ICICI.
Okay, వాళ్ళకి ఇచ్చి ట్రెండ్స్లో చూపించు. నేను షాపింగ్ చేసిన తర్వాత అయితే ఇచ్చేయి. ఓకే, ఏరి ఇంకా వాళ్ళు రాలేదు. 1 అవర్ వెయిట్ చేసిన ఇప్పుడు వస్తున్నారు. కార్ పార్కింగ్ కిందనా? maa thammudu and mardhal వస్తున్నారు. ఇప్పుడు వస్తున్నారు.
Not looking good. Not good.
2300.
బాగుంది ఇది.
ఓకేనా? ట్రయల్ చేస్తాం సార్.
Yeah.
అవన్నీ మీరే ట్రయల్ చేస్తారా? అన్ని వైట్ కూడానా? వైట్ ట్రయల్.
చిన్నపిల్లలాగా వేసు. బాగుంది నీకు. నైస్, వైట్ బాగుంటది.
ట్రయల్ చేసిన ఇప్పుడు ఈ డ్రెస్సులన్నీ సెట్ కాలే ఇంకా. బాగుంది కానీ ప్రైస్ 500, 5000 ఉంది దానికి.
ఇప్పుడు
ఇక్కడ కాదు, మ్యాక్స్లో వెళ్దాం.
ఓకే.
నాకు నచ్చలేదు ఇక్కడ.
ట్రెండ్స్లో నచ్చలేదంట guys. So we're going to Unlimited and Max. Actually west సైడ్లో బాగుంటాయి.
నీకు నచ్చినాయా?
నేను తీసుకుందే 3 టాప్లు, అందులో నుంచి 2 నచ్చలేదు, ఒకటి నచ్చింది.
బిట్టు షాపింగ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అన్న
మరి నువ్వు ఎప్పుడు తీసుకుంటావు?
సెకండ్ ఫ్లోర్ నా షాపింగ్.
ब्याग ब्यागलाई ह्याङ्गर। हेलो भैया, ये ह्याङ्गर
కొనిస్తా అంటే వద్దనకు, మళ్ళీ అడిగితే చెప్పు. ఏ బ్రాండ్? బాటానా, వుడ్వేరా? వుడేనా?
టీ షర్ట్ ఏదైనా ఒకటి తీసుకో.
నా బర్త్డే గిఫ్ట్ బాబు నీకు. Say thank you. నేనే అడిగి thanks చెప్పిస్తుంటున్నా మా తమ్మునితో. తమ్ముడు thanks చెప్పు, నేనే కొనిస్తున్నా. బూంటా షూస్ కావాలట అతనికి. ఏ నా సబ్స్క్రైబర్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు ఇక్కడ అన్నట్టు.
అన్నీ సేమేనా? Second floor. ఇప్పుడు నెక్స్ట్, ఇప్పుడు షాపింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మా బాబు కోసం సైకిల్ తీసుకోవాలి. ఇప్పుడు సైకిల్ కోసం వెళ్తున్నాం. స్కూల్ టైం అయిందా?
చలో అయిపోయింది. బిట్టు వస్తున్నాడు అనుకుంటా.
టైం
3:19.
ఓకే, స్కూల్ టైం కూడా అయిపోయింది, వెళ్తున్నాం. ఇంకా అమ్మో చూడండి,
అన్లిమిటెడ్ షాపింగ్ చేసాము.
అన్లిమిటెడ్ షాపింగ్ ఫుల్గానే చేసుకున్నాం మీ షాపింగ్. ఇప్పుడైతే వెళ్తున్నాం.
ఇదంతా ఖాళీ అవుతుంది ఇప్పుడు.
బిల్ ఎవరు కడతారు? నువ్వు కడతా తమ్ముడా? సంజయ్ సంగి
ఆ బిల్లు అక్క ఇందులో ఎంత ఉంటే ఆ బిల్లు నాది. చెప్పులు తీసుకుంటావా?
వేరే అమ్మా. షాప్ ఏ వర్షం వస్తుంది, క్లోజ్. ఇప్పుడైతే మా బాబు సైకిల్ తీసుకుంటున్నాం ఈరోజు. షాపింగ్ తర్వాత సైకిల్ కోసం వస్తున్నాం. జిమ్కి వెళ్తావా బిట్టు? ఓకే.
How many models, చాలా రకాలు ఉన్నాయి సైకిల్స్ అయితే ఇక్కడ. ఓకే, హైట్ అది. లేదు బిట్టు, నువ్వు కూర్చో కరెక్ట్. ఆ పైడల్ మీద కాలు పెట్టు. ఏమైంది? ఏం కాదు నీకు. సైట్ నైసా? నచ్చిందా? అబ్బే, ఏంటిది? కలర్ ఓకేనా బిట్టు? బిట్టు కలర్ ఓకేనా? అరే కలర్ ఓకేనా?
Thank you for buying
Come come come, very good. Concentrate. అరే చూడు.
చేసుకోవచ్చు.
అది అక్కడికి రావాలి, సర్వీసింగ్ అక్కడే కదా.
लाया बिल दे दीजिए.
బిల్ తీసుకొచ్చినావరా? Brake brake.
ఏది బిట్టు ఏది? అరే ఇక డాడీ బైక్కి సైకిల్కి వెళ్ళు. లిఫ్ట్ పని చేయట్లేదంట. మాతో రాకు బిట్టు, సైకిల్తోనే వెళ్ళు.
స్లోగా రా బిట్టు.
హాయ్ బిట్టు. అక్కకి ఇవ్వరైకా? ఫస్ట్ డే సైకిల్, మా బాబు సైకిల్ ఎంతమంది ఓపెనింగ్ చేస్తున్నారు చూడండి. ఫస్ట్ వాళ్ళ స్వర్ణ అక్క.
తొక్కరా, ముందు తొక్కాల్సింది వెనకకు వస్తావే.
స్వర్ణ ఇటురా.
రారా ఇటు రారా.
అందరు ప్రాక్టీస్ చేస్తున్నారు ఈ సైకిల్. బాగుందా Cycle journey?
ఇప్పుడు సేఫ్టీ కదా.
Smooth ఉంది కదా.
తొక్కు తొక్కు.
ఎక్కడికి వెళ్తున్నావు?
అక్క నేను గోవాకి వెళ్తున్నా.
గోవాకా? Bye, happy journey.
అక్కడ నుంచి తీసుకొచ్చింది.
గోవా నుంచి వచ్చేసినా? దగ్గర నుంచి ఇక్కడికి వచ్చింది ఆమె. మేము.